రాజు చిడం రాజు, జీలపల్లి గ్రామం, మండలం మహాముత్తారం, జిల్లా Jayashankar Bhupalpally.
ఉమ్. ఉమ్. ర- రకాలు.
Variety three four one వేసాం, దానికంటే ఇది చాలా బాగుంది.
ఉమ్. ఉమ్.
Prajwal Seeds వారి బిందు బిందు టూ త్రీ ఫోర్ వన్ రకం.
బిందు. ఉమ్.
కాపు కూడా మంచిగా కాసింది, చెట్టు కూడా హైట్ బాగా పెరిగింది, కలరింగ్ కూడా చాలా బాగుంది.
ఉమ్. ఉమ్.
నేను ఒక ఫోర్ ఇయర్స్ నుండి చేస్తున్నా. చూడడానికి వచ్చిన కాపు కూడా బాగుంది, చాలా సెట్టింగ్ మంచిగా ఉంది.
ఉమ్.
కలరింగ్ ఎకరానా థర్టీ ప్లస్ వస్తుంది కంపల్సరీ.
అదేనా?
తెగుళ్ళు అంటే ఏం లేదు, బూడిద తెగులు వే మా తోటలో ఉంది కానీ ఇందులో బూడిద తెగులు లేదు, నల్లి ఎఫెక్ట్ కూడా ఎక్కువ ఏం లేదు.
ఉమ్. ఎక్కువేం లేదు యాక్చువల్గా.
గ్రోతింగ్ కూడా హైట్ కూడా బాగానే ఉంది. అన్నిటికీ తట్టుకొని నిలబడ్డది.
ఉమ్.
రైతుకు హండ్రెడ్కి హండ్రెడ్ శాతం కంపల్సరీ వేసుకోదగిన సీడ్ ఇది. ఎక్కడ చూసినా కూడా చెట్టు నిండుగా కాపు ఉంది,
చెట్టు నిండుగా కాపు,
ఉమ్.
కలరింగ్ కానీ చిక్కటి కాపు చాలా బాగుంది.
చిక్కటి కాయ, కాయ సైజు కానీ బరువు కానీ.
హైట్ గ్రోతింగ్ ఇంకా గ్రోతింగ్ ఉంది, కాపు సెట్టింగ్ కోసం ఫ్లవరింగ్ ఉంది.
ఉమ్.
ప్రతి ఒక్క చెట్టు ఇలాగే కాసింది, చిక్కటి కాపు. నెంబర్ వన్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వేసుకోవచ్చు, నమ్మదగిన సీడే.
నమ్మదగ్గమైన సీడేనా?